హలో టీచర్స్ అందరికీ నమస్తే. డిఎస్సిలో విద్యా హక్కు చట్టం చాలా చాలా ఇంపార్టెంట్ టాపిక్. ఆల్రెడీ ఒక వీడియో చూశాను, ఇది రెండో వీడియో. ఇందులో ఓన్లీ మోస్ట్లీ రిపీట్ అవుతున్న ఇంపార్టెంట్ బిట్స్ మాత్రమే ఎక్స్ప్లెయిన్ చేస్తూ చెప్పడం జరుగుతుంది. సో ఈ వీడియోని ఎవరు స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. సో మనం ఆలస్యం లేకుండా మన ఫస్ట్ బిట్లోనికి వెళ్ళిపోదాం. ఫస్ట్ బిట్ ఏంటి అంటే విద్యా హక్కు చట్టానికి సంబంధించిన సరైంది ఏంటి అని అడుగుతున్నారు. కింద ఆప్షన్స్ ఒకే ఒకటి గుర్తుపెట్టుకోండి, క్వశ్చన్ ఎప్పుడు డైరెక్ట్గా అడగరు. సో ఇలాగా సరైంది ఏంటి అని అడుగుతారు, అంటే మనల్ని కన్ఫ్యూజ్ చేసేలాగే ఉంటుంది క్వశ్చను. క్వశ్చన్ చాలా జాగ్రత్తగా చదివి మనం ఆన్సర్ చేయాల్సి ఉంటుంది. సో ఇక్కడ విద్యా హక్కు చట్టానికి సంబంధించి కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే ఏడు అధ్యాయాలు, ముప్పై ఎనిమిది సెక్షన్లు, ఒక షెడ్యూలు. డైరెక్ట్గా ఆన్సర్ చెప్పాను, ఎందుకంటే ఇది బండ గుర్తు పెట్టుకోండి, వెరీ వెరీ ఇంపార్టెంట్. ఇంకా ఈ బిట్ మీరు అస్సలకి మర్చిపోకూడదు. ఏడు అధ్యాయాలు, ముప్పై ఎనిమిది సెక్షన్లు, ఒక షెడ్యూల్. ఇంకా ఇది గుర్తుపెట్టుకోండి, ఈ బిట్ మీరు మర్చిపోకూడదు. నెక్స్ట్ బిట్ చూద్దాం. ఈ క్రింది వాటిల్లో ఆర్టీఈ రెండు వేల తొమ్మిదికి సంబంధించి సరికానిది అని అడుగుతున్నారు. సో నాలుగు ఆప్షన్స్ ఇచ్చారు, ఒకటి సరికాదు, మూడు ఆప్షన్లు కరెక్ట్ అనమాట. సో అవేంటో చూద్దాము. ఆప్షన్స్లోకి వెళ్తే ఈ ఆర్టీఈ రెండు వేల తొమ్మిది చట్టం పర్యవేక్షణ బాధ్యతను సమగ్ర శిక్ష అభియాన్ చూసుకుంటుంది. నెక్స్ట్ ఆప్షన్, ఈ చట్టాన్ని అమలు చేసిన మొదటి రాష్ట్రం ఉత్తరప్రదేశ్. ఈశాన్య రాష్ట్రాలకు కేంద్ర రాష్ట్ర నిధులు ఎలా ఇస్తారు అంటే నైంటీ is to ten నిష్పత్తిలో ఇస్తారు. తర్వాత ఈ చట్టంలోని అంశాలు రాజ్యాంగంలోని ఆర్టికల్ పద్నాలుగు పదిహేనుకి లోబడి ఉన్నాయి. దీనికి ఆన్సర్ ఏంటంటే option number four, first second third ఆప్షన్లు రైట్. సో ఈ ఈ మూడు ఆప్షన్స్ని మీరు గుర్తుపెట్టుకోవాలి, ఎందుకంటే ఈ మూడు ఆప్షన్స్ని నెక్స్ట్ వీటిలో వేరేలాగా అడగవచ్చు. సో సో ఇక్కడ ఆన్సర్ ఏంటంటే ఈ చట్టంలోని అంశాలు రాజ్యాంగంలోని ఆర్టికల్ పద్నాలుగు పదిహేనుకి లోబడి ఉన్నాయి, option number four. Third bit వచ్చేసరికి డైరెక్ట్గా ఆప్షన్స్ ఇచ్చారు, ఏది సరైంది ఏది సరైంది కాదు అని అడుగుతున్నారు. సో ఫస్ట్ ఆప్షన్ వచ్చేసరికి ఒకటి క్లాస్ నుంచి ఫిఫ్త్ క్లాస్ వరకు ఉపాధ్యాయ విద్యార్థి నిష్పత్తి, అంటే ఎలిమెంటరీ స్కూల్కి అండి ఒక టీచరు ముప్పై మంది స్టూడెంట్స్ ఉంటే ఒక టీచర్ ఉండాలి.
సెకండ్ ఆప్షన్ వచ్చేసరికి ఆరు ఏడు ఎనిమిది తరగతులకు ఉపాధ్యాయులు విద్యార్థుల నిష్పత్తి అండి. ఒక టీచర్ ఉండాలి నలభై మంది విద్యార్థులు ఉన్నప్పుడు. సో ఇందులో ఏ బిలు రెండు కరెక్ట్, ఏ బిలు రెండు సరైనవి కావు, ఏ సరైంది బి సరైంది కాదు, ఏ సరైంది కాదు బి సరైంది. క్వశ్చన్ ఎప్పుడు ఇలాగే అడుగుతారండి మిమ్మల్ని కన్ఫ్యూజ్ చేయడానికి, ఏ సరైంది బి సరైంది రెండు సరైనవి అని. సో ఇక్కడ మీరు ఫస్ట్ ఆప్షన్స్ని చదవాలి. ఆప్షన్స్లో వచ్చేసరికి ఫస్ట్ ఆప్షన్ ఏంటి, ముప్పై మంది స్టూడెంట్స్ ఉన్నప్పుడు ఒక ఉపాధ్యాయురాలు ఉండాలి, ఒక టీచర్ ఉండాలి. సెకండ్ది వచ్చేసరికి ఫార్టీ మెంబర్స్ ఉన్నప్పుడు ఆరు ఏడు ఎనిమిది తరగతుల్లో ఒక టీచర్ ఉండాలి. సో ఇందులో ఏ కరెక్ట్ అంటే ఎలిమెంటరీ స్కూలుకి వచ్చేసరికి ముప్పై మంది స్టూడెంట్స్ ఉన్నప్పుడు ఒక టీచర్ ఉండాలి. అదే ఆరు ఏడు ఎనిమిది తరగ తరగతులకు వచ్చేసరికి ముప్పై ఐదు మంది స్టూడెంట్స్ ఉన్నప్పుడు ఒక టీచర్ ఉండాలి. సో ఇక్కడ నలభై మంది ఉన్నప్పుడు ఒక టీచర్ అన్నారు కాబట్టి అది రాంగ్. ఏ సరి అయింది, బి సరి అయింది కాదు. ఆన్సర్ వచ్చేసరికి option number three. Next bit వచ్చేసరికి ఒక ప్రాథమిక పాఠశాలలో నూట నలభై ఎనిమిది మంది విద్యార్థులు ఉన్నారు. ఆర్టీఈ రెండు వేల తొమ్మిది ప్రకారం ఈ పాఠశాలకు కావలసిన ఉపాధ్యాయుల సంఖ్య. ప్రాథమిక పాఠశాల అంటే ఎలిమెంటరీ స్కూల్. ఎలిమెంటరీ స్కూల్లో ఎంత ఎవరుంటారు స్టూడెంట్స్? ఫస్ట్ క్లాస్ నుంచి ఫిఫ్త్ క్లాస్ వరకు ఉంటారు. సో ఎలిమెంటరీ స్కూల్లో థర్టీ మెంబర్స్ స్టూడెంట్స్ ఉన్నప్పుడు ఒక టీచర్ కావాలి. సిక్స్టీ మెంబర్స్ స్టూడెంట్స్ ఉన్నప్పుడు ఇద్దరు టీచర్లు, నైంటీ మెంబర్స్ ఉన్నప్పుడు ముగ్గురు, one twenty one one twenty నుంచి టూ హండ్రెడ్ కనుక ఉంటే కనుక ఫైవ్ మెంబర్స్ టీచర్స్ కావాలి, ఒక హెడ్ మాస్టర్ కావాలి. ప్లస్ ఇక్కడ మనల్ని హెడ్ మాస్టర్ అనగ అడగలేదు, ఓన్లీ ఉపాధ్యాయుల సంఖ్య ఎంత అని అడిగారు. సో ఇక్కడ ఉపాధ్యాయుల సంఖ్య ఎంత అంటే five members, option number A. ఒకసారి గుర్తుపెట్టుకోండి, ముప్పై ఉంటేనేమో ఒకళ్ళు, అరవై ఉంటే ఇద్దరు, తొంభై ఉంటే ముగ్గురు, నూట ఇరవై ఉంటేనేమో నలుగు నలుగురు, నూట ఇరవై ఒకటి నుంచి రెండు వందలు ఉంటే కనుక ఐదుగురు కావాలి. సో ఒక హెడ్ మాస్టర్ కావాలి. సో ఆ ఆన్సర్ వచ్చేసరికి option number one. Next bit వచ్చేసరికి విద్యా హక్కు చట్టం రెండు వేల తొమ్మిది ప్రకారం క్రింది ఏ సందర్భంలో ఉపాధ్యాయుడి సేవలను విద్యేతర పనులకు ఉపయోగించుకోవచ్చు? ఎలాంటి సిచ్యువేషన్లో టీచర్స్ని టీచింగ్ చేయటానికే కాకుండా ఎలాంటి పనులకు ఉపయోగించుకోవచ్చు అని ఆప్షన్ క్వశ్చన్ అడిగారు. ఆప్షన్స్ చూద్దాము. జనాభా గణన అంటే ప్రజలకు వచ్చేసరికి జన జనాభా లెక్కలు చూస్తారు కదా, దానికోసం. ఎన్నికల విధులు, ఎన్నికల ఓట్ల సమయంలో ఎన్నికలకు వచ్చేసరికి ఓటింగ్లో సహాయం చేయొచ్చు. ప్రకృతి విపత్తుల సమయం, ఎక్కడన్నా ప్రకృతి విపత్తులు జరిగినప్పుడు అక్కడికి వెళ్ళి వాళ్ళకి ఎంతమందికి దెబ్బలు తగిలినాయి కానీ ఎంత ఆర్థికంగా ఎంత లాస్ అయ్యారు కానీ ఇలాంటి లెక్కలు చూడటానికి. ఫోర్త్ ఆప్షన్ వచ్చేసరికి పైవన్నీ. సో దీనికి ఆన్సర్ వచ్చేసరికి పైన మూడు ఆప్షన్స్లోనూ ఉపాధ్యాయులు సహాయం తీసుకుంటుంది గవర్నమెంట్. సో ఆన్సర్ వచ్చేసరికి పైవన్నీ. నెక్స్ట్ బిట్ వచ్చేసరికి విద్యా హక్కు చట్టం రెండు వేల తొమ్మిది ద్వారా ఉచిత నిర్బంధ ప్రాథమిక విద్యను పొందటం ఏ రకమైన హక్కు అని అడుగుతున్నారు. సో ఆప్షన్స్ చూద్దాము. సమానత్వపు హక్కు, సాంస్కృతిక విద్యా విషయక హక్కు, స్వేచ్ఛ హక్కు, రాజ్యాంగ పరిహార హక్కు. సో విద్యా హక్కు చట్టం రెండు వేల తొమ్మిది ప్రకారం ఉచిత నిర్బంధ విద్య వచ్చేసరికి స్వేచ్ఛ హక్కు. సో ఆన్సర్ వచ్చేసరికి option number three. Next bit వచ్చేసరికి విద్యా హక్కు చట్టం రెండు వేల తొమ్మిదిలో పాఠశాలలో చేర్చుకునేందుకు ప్రవేశ పరీక్ష నిర్వహించకూడదు అని తెలియచేసే సెక్షన్ ఏంటి అని అడుగుతున్నారండి. So section fourteen, section thirteen, section fifteen, section sixteen. పాఠశాలలో చేర్చుకునేందుకు ప్రవేశ పరీక్ష నిర్వహించకూడదు అని తెలియజేసే సెక్షన్ వచ్చేసరికి సెక్షన్ థర్టీన్. ఆన్సర్ వచ్చేసరికి option number two. Next bit వచ్చేసరికి విద్యా హక్కు చట్టం ప్రకారం విద్యా సంవత్సరంలో ఒకటి నుంచి ఐదవ తరగతి వరకు ఉండాల్సిన పని దినాలు అని అడుగుతున్నారండి. ఆప్షన్స్ వచ్చేసరికి two hundred, two twenty, two thirty four, two fifteen. ఒకటి నుంచి ఐదు వరకు అంటే ఎలిమెంటరీ స్కూల్లో ఒక సంవత్సరం మొత్తంలో పని దినాలు టూ హండ్రెడ్ ఉండాలి. హై స్కూల్లో వచ్చేసరికి టూ ట్వంటీ డేస్ ఉండాలి. బాగా గుర్తుపెట్టుకోండి, ఒకటి నుంచి ఐదు వరకు వచ్చేసరికి టూ హండ్రెడ్ డేస్, ఆరు నుంచి తర పై తరగతులు ఇంకేదైనా కానీ టూ ట్వంటీ డేస్ ఉండాలి. ఈ రెండు మీకు బాగా గుర్తుపెట్టుకోవాలి, ఎందుకంటే రెండు కన్ఫ్యూజ్ అవ్వకూడదు. దీ ఈ బిట్టుకు వచ్చేసరికి answer option number one. Next bit వచ్చేసరికి ఉచిత నిర్బంధ విద్య విద్యా హక్కు చట్టంలోని సెక్షన్ ఫైవ్ దేనిని వివరిస్తుంది? ఆప్షన్స్ వచ్చేసరికి స్థానిక ప్రభుత్వ బాధ్యతలు, బడుల బాధ్యతలు, వయసు ధృవీకరణ, వేరే బడికి బదిలీ హక్కు. సెక్షన్ ఫైవ్ వచ్చేసరికి వేరే బడికి బదిలీ అయ్యే హక్కు ఉంటుంది. సో దీనికి ఆన్సర్ వచ్చేసరికి ఆప్షన్ నెంబర్ ఫోరు. ఇక్కడ మీరు ఏం గుర్తుపెట్టుకోవాలి, సెక్షన్ ఫైవ్ అంటే వేరే బడికి బదిలీ అయ్యే హక్కు అని గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ బిట్ వచ్చేసరికి ఉచిత నిర్బంధ విద్యా హక్కు చట్టం అమలుకు నిధులు సమకూర్చే బాధ్యత ఎవరెవరిది, కేంద్ర ప్రభుత్వందా రాష్ట్ర ప్రభుత్వందా అని క్వశ్చన్ అడుగుతున్నారు. ఆప్షన్స్ వచ్చేసరికి పూర్తిగా కేంద్ర ప్రభుత్వానిది, పూర్తిగా రాష్ట్ర ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వం సెవెంటీ ఫైవ్ పర్సెంట్, రాష్ట్ర ప్రభుత్వం ట్వంటీ ఫైవ్ పర్సెంట్, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సమాన బాధ్యత. ఈ బిట్టుకు వచ్చేసరికి ఆన్సరు చాలా కన్ఫ్యూజ్ అయ్యి కేంద్ర రాష్ట్రం సెవెంటీ ఫైవ్ పర్సెంట్, రాష్ట్ర ప్రభుత్వం ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అని పెడతారు. కాదు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సమాన బాధ్యత. ఆన్సర్ వచ్చేసరికి ఆప్షన్ నెంబర్ ఫోర్.
నెక్స్ట్ బిట్ వచ్చేసరికి విద్యా హక్కు చట్టం రెండు వేల తొమ్మిదిలోని ఏ సెక్షన్ ఉపాధ్యాయ అర్హత పరీక్ష నిర్వహించాలని తెలుస్తుంది తెలియజేస్తుంది? అంటే ఇప్పుడు మనకు డిఎస్సి నిర్వహిస్తున్నారు కదా, అలాగే ఏ సెక్షన్ తెలియజేస్తుంది అని అడుగుతున్నారు. సో ఆప్షన్స్ వచ్చేసరికి సెక్షన్ ట్వంటీ త్రీలో ఒకటి ఒకటో భాగం అనమాట, సెక్షన్ ట్వంటీ త్రీలో మూడో భాగం, సెక్షన్ ట్వంటీ త్రీలో రెండో భాగం, సెక్షన్ ట్వంటీ త్రీలో నాలుగో భాగం. ఇక్కడ క్వశ్చను ఉపాధ్యాయ అర్హత పరీక్ష నిర్వహించడానికి సెక్షన్ ఇరవై మూడు ఇరవై మూడు కన్ఫర్మ్. ఇంకా ఒక్కొక్కసారి మనకి ఇరవై మూడులో భాగాలు అడగకపోవచ్చు, ఒకటో భాగం, మూడో భాగం, రెండో భాగం అలాగా. కానీ సెక్షన్ ఇరవై మూడు నిర్వహించాలి అని తెలియజేసేది సెక్షన్ ఇరవై మూడు. ఇక్కడ సెక్షన్లో వచ్చేసరికి సెక్షన్ ఇరవై మూడు ఒకటో భాగం అండి. ఆన్సర్ వచ్చేసరికి ఆప్షన్ నెంబర్ వన్. సో ఇప్పుడు మనకి ఈ బిట్లో ఈ సెక్షన్ గురించి తెలిసింది కాబట్టి మీరు ఈ సెక్షన్ని మర్చిపోకూడదు, ఓకేనా? నెక్స్ట్ బిట్ చూద్దాం. నెక్స్ట్ బిట్ వచ్చేసరికి విద్యా హక్కు చట్టం రెండు వేల తొమ్మిది ప్రకారం క్రింది వాటిలో సరికానిది ఏంటి అని అడుగుతున్నారండి. అంటే మూడు కరెక్ట్, ఒకటి రాంగ్ అనమాట. సో ముందు ఆప్షన్స్ చూద్దాము. ప్రైవేటు పాఠశాలలో ప్రవేశ రుసుము తీసుకోకూడదు. సెకండ్ ఆప్షన్ వచ్చేసరికి వయసు నిర్ధారణ పత్రం లేదనే సాకుతో ప్రవేశాన్ని నిరాకరించకూడదు. థర్డ్ ఆప్షన్ వచ్చేసరికి స్టాగ్నేషన్ కొనసాగించాలి. ఫోర్త్ ఆప్షన్ వచ్చేసరికి బదిలీ పత్రం లేదనే సాకుతో ప్రవేశాన్ని నిరాకరించకూడదు. సో ఫస్ట్, సెకండ్, థా ఫోర్త్ ఆప్షన్స్ కరెక్ట్ అండి. ప్ర ప్రైవేటు పాఠశాలలో రుసుము తీసుకోకూడదు ఒకటి, వయసు నిర్ధారణ లేదనే సాకుతో వయసు నిర్ధారణ లేదని సాకుతో, బదిలీ పత్రం లేదనే సాకుతో ప్రవేశాన్ని నిరాకరించకూడదు అండి. సో ఈ ఆప్షన్స్ మీరు గుర్తుపెట్టుకోవాలి. ఈ ఆప్షన్స్ ఇంకొక బిట్లో వచ్చేసరికి ఇంకొకలా అడుగుతారు. సో దీనికి ఆన్సర్ వచ్చేసరికి option number three. Next bit వచ్చేసరికి క్రింది వాటిలో విద్యా హక్కు చట్టం రెండు వేల తొమ్మిది ప్రకారం సరికానిది అంటున్నారు. సో ఒకటి రాంగు, మిగతాయి మూడు వచ్చేసరికి కరెక్ట్. ఫస్ట్ ఆప్షన్ వచ్చేసరికి చూద్దాం, పిల్లవాడికి అతడి వయస్సుకు తగిన తరగతిలో ప్రవేశం కల్పించడం. సెకండ్ ఆప్షన్ వచ్చేసరికి ఎలిమెంటరీ విద్య పూర్తి చేసే ముందు పిల్లవాడు బోర్డు పరీక్షలో ఉత్తీర్ణుడు కావాలి. అవసరం లేదండి, ఎలాంటి ఫస్ట్ క్లాస్ నుంచి ఫిఫ్త్ ఫిఫ్త్ క్లాస్ వరకు, ఫిఫ్త్ నుంచి సిక్స్త్కి జాయిన్ అవ్వాలంటే అటెండెన్స్ ఉంటే సరిపోతుంది. సో థర్డ్ ఆప్షన్ వచ్చేసరికి బాలలందరికీ ఉచిత నిర్బంధ విద్యా హక్కు ఉండాలి. ఫోర్త్ ఆప్షన్ వచ్చేసరికి ఏ పిల్లవాడికి జన్మ ధృవపత్రం, బదిలీ పత్రం లేదనే లేదనే సాకుతో పాఠశాలలో చేర్చుకోకూడదు. ఇక్కడ వచ్చేసరికి సెకండ్ ఆప్షన్ ఒకటే రాంగు, మిగతా మూడు ఆప్షన్స్ కరెక్ట్. సో ఈ ఇందాక బిట్లో వచ్చేసరికి సేమ్ ఆప్షన్స్ వచ్చాయి కదా, ఇలాగనమాట. క్వశ్చన్ని ఎలా అడిగినా సరే సరే మనం ఆన్సర్ చేసే విధంగా ఉండాలి. ఈ బిట్కి అయితే ఆన్సర్ వచ్చేసరికి ఆప్షన్ నెంబర్ టూ.
నెక్స్ట్ బిట్ వచ్చేసరికి విద్యా హక్కు చట్టం రెండు వేల తొమ్మిది ప్రకారం క్రింది ప్రవచనాల్లో సరైంది ఏంది అని అడుగుతున్నారు. ఆప్షన్స్ చూద్దాము. నిర్ణీత వ్యవధి దాటిన తర్వాత ప్రవేశం ఇవ్వకూడదు. బదిలీ ధృవపత్రం లే లేకపోతే ప్రవేశాన్ని తిరస్కరించవచ్చు. బదిలీ ధృవపత్రం లేకపోతే ప్రవేశాన్ని తిరస్కరించకూడదు. వయసుకు తరగ తగిన తరగతిలో నేరుగా ప్రవేశం ఇవ్వకూడదు. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఒక స్టూడెంట్ వచ్చేసరికి టెన్ ఇయర్స్, అతను థర్డ్ క్లాసు ఫోర్త్ క్లాసు చదవాలి. ఆ క్లాసులోనే చదవాలని ఏమీ లేదు. సో అతడు ఏ క్లాస్ అయితే చదవగలడు, తన ఇష్టం అనమాట. ఇప్పుడు తను చదవట్లేదు, బాగా ముద్దబ్బాయి, సెకండ్ క్లాస్లో చదవచ్చు. ఏజ్ని బట్టి క్లాస్ అనేది ఏమీ లేదండి. అది వాళ్ళ ఒక ఒక పాఠశాలలో ఒక టీచర్ చూసుకోవాలి ఖచ్చితంగా. అలాంటి బిట్స్ కూడా అడుగుతారు. ఇక్కడ వచ్చేసరికి ఒక స్కూల్లో జాయిన్ అవడానికి టీసీ లేదనే కారణంతో జాయిన్ చేసుకోకుండా ఉండకూడదు. సో ఆన్సర్ వచ్చేసరికి option number three. Next bit వచ్చేసరికి విద్యా హక్కు చట్టం రెండు వేల తొమ్మిది ప్రకారం పాఠశాలలో చేర్చుకున్న ఏ పిల్లవాడికైనా ఈ విద్యా స్థాయి పూర్తి చేసే వరకు ఏ తరగతిలోనూ నిలిపి ఉంచటం లేదా బయటకు పంపటం చేయకూడదు. సో ఆప్షన్స్ వచ్చేసరికి ప్రాథమిక విద్య, ప్రాథమికోన్నత విద్య, సెకండరీ విద్య, ఎలిమెంటరీ విద్య అండి. దీనికి ఆన్సర్ వచ్చేసరికి ఆప్షన్ నెంబర్ ఫోర్ ఎలిమెంటరీ విద్య. నెక్స్ట్ బిట్ వచ్చేసరికి విద్యా హక్కు చట్టం రెండు వేల తొమ్మిది ప్రకారం మూల్యాంకనం ఏ విధంగా ఉండాలి? ఆప్షన్స్ వచ్చేసరికి విద్యార్థి వ్యక్తిగతాభివృద్ధి పత్రానికి సంబంధించి ఉపాధ్యాయులే నిర్వహించాలి. సెకండ్ ఆప్షన్ వచ్చేసరికి నిరంతర సమగ్ర మూల్యాంకనం అమలు చేయాలి. థర్డ్ ఆప్షన్ వచ్చేసరికి ఉత్తీర్ణత కాలేదనే కారణంతో ఏ విద్యార్థిని ఆపకూడదు. సో ఈ మూడు కరెక్ట్ ఆప్షన్లే. సో దీనికి ఆన్సర్ వచ్చేసరికి పైవన్నీ. నెక్స్ట్ బిట్ వచ్చేసరికి క్రింది వాటిలో విద్యా హక్కు చట్టానికి సంబంధించి సని సరికాని వాక్యం అని అడుగుతున్నారండి. సో ఆప్షన్స్ చూద్దాము. పద్నాలుగు సంవత్సరాలు నిండిన తర్వాత కూడా ఉచిత విద్యను పొందే హక్కు విద్యార్థికి ఉంటుంది. సెకండ్ ఆప్షన్ వచ్చేసరికి పాఠశాలలో చేరటానికి జనన ధృవీకరణ పత్రాన్ని విద్యార్థి అందచేయాలి. థర్డ్ ఆప్షన్ వచ్చేసరికి ఆరు నుంచి పద్నాలుగు సంవత్సరాల వయసు మధ్య వయసు వారికి సంబంధించి. ఫోర్త్ ఆప్షన్ వచ్చేసరికి ప్రాథమిక పాఠశాల విద్యను పూర్తి పూర్తి చేసుకొని విద్యార్థులను వారి వయసుకు తగిన తరగతిలో చేర్చుకోవాలి. ఇక్కడ వచ్చేసరికి అండి ఆన్సర్ వచ్చేసరికి ఆప్షన్ నెంబర్ టూ.
పాఠశాలలో చేరటానికి జనన ధృవీకరణ పత్రాన్ని విద్యార్థి అందచేయాలి అనేది. సో ఈ ఆప్షన్ లేదు. సో ఆన్సర్ వచ్చేసరికి ఆప్షన్ నెంబర్ టూ ఈ బిట్కి. నెక్స్ట్ బిట్ వచ్చేసరికి నిర్బంధ విద్య అంటే ఏమిటి అని అడుగుతున్నారండి. సో ఆప్షన్స్ వచ్చేసరికి ఆరు నుంచి పద్నాలుగు సంవత్సరాల వయసున్న వారందరికీ ఉచిత ప్రాథమిక విద్య, ఆరు నుంచి పద్నాలుగు సంవత్సరాల వయసున్న వారికి ఉచిత ప్రాథమిక విద్య అందించడం, వారు ప్రాథమిక విద్యను పూర్తి చేసేలా చూడటం. సో థర్డ్ ఆప్షన్ వచ్చేసరికి త్రీ మూడు నుంచి ఆరు ఆరు వరకు వయసు వారికి ప్రాథమిక విద్య, ఆరు నుంచి పద్నాలుగు వయసు గల వారికి ప్రాథమిక విద్య అన్నారు. ఇది క్వశ్చనే సరిగ్గా అడగలేదు. సో ఫోర్త్ ఆప్షన్ వచ్చేసరికి ప్రాథమిక విద్య చదివిన వారంతా సెకండరీ విద్య చదవటం. నిర్బంధ విద్య అంటే ఆరు నుంచి పద్నాలుగు సంవత్సరాల వయసున్న వారికి ఉచిత ప్రాథమిక ప్రాథమిక విద్య అందించటం, వారు ప్రాథమిక విద్యను పూర్తి చేసేలా చూడటం. ఆన్సర్ వచ్చేసరికి option number two. Next bit వచ్చేసరికి మూడు సంవత్సరాలు దాటిన పిల్లలను ప్రాథమిక విద్యకు సంసిద్ధులను చేయటానికి ఆరు ఏళ్ళు నిండే వరకు పూర్వ పాఠశాల విద్యను కల్పించడానికి పేర్కొన్న సెక్షన్ ఏంటి అని అడుగుతున్నారండి. మూడు సంవత్సరాల నుంచి ఆరు సంవత్సరాల వరకు పిల్లల్ని అంగన్వాడీ పిల్లలకు బడులకు పంపిస్తున్నారు. ఆ తర్వాత ఎలిమెంటరీ స్కూల్కు పంపిస్తున్నారు. ఇక్కడ కూడా క్వశ్చన్ అదే అడిగింది. మూడు సంవత్సరాలు దాటిన పిల్లలను ప్రాథమిక విద్యకు సంసిద్ధులు చేయటం అంటే తయారు చేయటం అన్నమాట. ఇప్పుడు మనం ఆరు సంవత్సరాలప్పుడు ఒక పిల్లవాడిని స్కూల్కి పంపిస్తే ఫస్ట్ కొన్ని రోజులు ఏడుస్తాడు, సో వెళ్ళనని ఏడుస్తాడు, భయపడతారు. సో అలా కాకుండా ముందుగానే తయారు చేయటం ఏంటి అని సెక్షన్ అడుగుతున్నారు. సో ఇక్కడ ఆప్షన్స్ చూద్దాము. Section six, section eleven, section one, section four అండి. ఈ బిట్కు ఆన్సర్ వచ్చేసరికి option number two, section eleven. Next bit వచ్చేసరికి ఆర్టీఈ చట్టం రెండు వేల తొమ్మిది ప్రకారం పాఠశాలలో చేరేందుకు క్యాపిటేషన్ ఫీజు వసూలు చేసే చేస్తే విధించే జరిమానా అని అడుగుతున్నారు. సో ఆప్షన్స్ వచ్చేసరికి వసూలు చేసిన పైకానికి పది రెట్లు, లక్ష రూపాయలు, ఇరవై ఐదు వేలు, సందర్భానికి అనుగుణంగా విధింపు అండి. దీనికి ఆన్సర్ వచ్చేసరికి వసూలు చేసిన పైకానికి పది రెట్లు జరిమానా విధిస్తారు. సో ఆన్సర్ వచ్చేసరికి ఆప్షన్ నెంబర్ వన్.
నెక్స్ట్ బిట్ వచ్చేసరికి విద్యా హక్కు చట్టం రెండు వేల తొమ్మిదిలోని సెక్షన్ ఇరవై ఒకటి చర్చించే అంశం అని అడుగుతున్నారు. ఆప్షన్స్ వచ్చేసరికి బడి నియమాలు, రెండు గుర్తింపు, మూడు పాఠశాల యాజమాన్య సంఘం, నాలుగు వచ్చేసరికి సంబంధిత ప్రభుత్వాల బాధ్యత. సో దీనికి ఆన్సర్ వచ్చేసరికి పాఠశాలల యాజమాన్య సంఘం గురించి చర్చిస్తారండి సెక్షన్ ట్వంటీ వన్లో.
హోదా హక్కుల్లో మనుషులంతా స్వేచ్ఛగా సమానంగా జన్మించారు. ఇది దేనికి సంబంధించింది అని అడుగుతున్నారండి. సో ఆప్షన్స్ వచ్చేసరికి సమాచార హక్కు చట్టం రెండు వేల ఐదు, విశ్వ మానవ హక్కుల ప్రకటన, బాలల ఉచిత నిర్బంధ విద్యా హక్కు చట్టం రెండు వేల తొమ్మిది, మానవ అభివృద్ధి సూచిక అండి. సో దీనికి ఆన్సర్ వచ్చేసరికి ఆప్షన్ నెంబర్ టూ, విశ్వ మానవ హక్కుల ప్రకటన. నెక్స్ట్ బిట్ వచ్చేసరికి విద్యా హక్కు చట్టం రెండు వేల తొమ్మిది ప్రకారం పాఠశాలలో ఉపాధ్యాయుల పోస్టులు ఖాళీలు ఎంత శాతం మించకూడదు అని అడుగుతున్నారండి. ఆప్షన్స్ వచ్చేసరికి fifteen percent, ten percent, five percent, twenty five percent. దీనికి ఆన్సర్ వచ్చేసరికి టెన్ పర్సెంట్. విద్యా హక్కు చట్టం రెండు వేల తొమ్మిది ప్రకారం టెన్ పర్సెంట్ శాతం కన్నా ఎక్కువ మంది ఎక్కువ పర్సెంటేజ్తో ఖాళీలు ఉండకూడదు, అంటే టెన్ పర్సెంట్ లోపు ఉండొచ్చు అని. విద్యా హక్కు చట్టంలో బాలల హక్కుల సంరక్షణను ఏ అధ్యాయంలో చర్చించారు అని అడుగుతున్నారండి. సో రెండో అధ్యాయం, నాలుగో అధ్యాయం, ఆరో అధ్యాయం, ఎనిమిదో అధ్యాయం. విద్యా హక్కు చట్టంలో బాలల హక్కులను ఆరవ అధ్యాయంలో చర్చించారు. ఆల్రెడీ చెప్పాను కదా, ఏడు అధ్యాయాలు ముప్పై ఎనిమిది సెక్షన్లు అని. సో అలాగా ఆరవ అధ్యాయంలో బాలల హక్కుల గురించి చర్చించారు. నెక్స్ట్ బిట్ వచ్చేసరికి ఒక విద్యార్థిని అతడి తల్లిదండ్రులు డిసెంబరులో పాఠశాలకు ప్రవేశం కోసం తీసుకొచ్చారు. అప్పుడు ప్రధానోపాధ్యాయులు ఏం చేయాలి అని అడుగుతున్నారండి. తల్లిదండ్రులను మందలించాలి, పై అధికారుల అనుమతి తీసుకోవాలి, వెంటనే చేర్చుకోవాలి, వచ్చే సంవత్సరం రమ్మని సలహా ఇవ్వాలి. సో దీనికి ఆన్సర్ వచ్చేసరికి వెంటనే చేర్చుకోవాలి, ఆప్షన్ నెంబర్ త్రీ అండి. తల్లిదండ్రులను మందలించకూడదు, సో పై వాళ్ళ అనుమతి తీసుకోవాలి, కానీ అది కాదు ఆన్సర్. వచ్చే సంవత్సరం రమ్మని సలహా ఇవ్వకూడదు. ఆ స్టూడెంట్ ఎందుకు ఇన్ని రోజులు ఆగింది, డిసెంబర్ వరకు ఎందుకు ఆగింది కారణం తెలుసుకొని వెంటనే జాయిన్ చేసుకోవాలి. సో ఆన్సర్ వచ్చేసరికి option number three. R T E act రెండు వేల తొమ్మిది ప్రకారం జాతీయ పర్యవేక్షణ కమిటీలో చైర్మన్తో సహా ఎంతమంది ఉన్నారు అని అడుగుతున్నారండి. So fifteen members, twenty seven members, thirty members, ten members. So పర్యవేక్షణ కమిటీలో వచ్చేసరికి చైర్మన్తో సహా పదిహేను మంది ఉన్నారు. ఆన్సర్ వచ్చేసరికి option number one, fifteen. Next bit వచ్చేసరికి విద్యా హక్కు చట్టం రెండు వేల తొమ్మిది ప్రకారం ప్రాథమిక విద్య అంటే అని అడుగుతున్నారండి. ఆప్షన్ ఒకటి నుంచి ఐదవ తరగతి, ఒకటి నుంచి ఎనిమిదవ తరగతి, ఆరు నుంచి పదవ తరగతి, నాలుగు నుంచి పదవ తరగతి అండి. ప్రాథమిక విద్య రెండు వేల విద్యా హక్కు చట్టం ప్రకారం అంటే ఒకటి నుంచి ఎనిమిదవ తరగతి వరకు అండి. ఆన్సర్ వచ్చేసరికి option number two. Next bit వచ్చేసరికి క్రింది వాటిలో విద్యా హక్కు చట్టం రెండు వేల తొమ్మిది ప్రకారం తప్పుగా జతపరిచింది ఏంటి అని అడుగుతున్నారండి. సో ఆప్షన్స్ వచ్చేసరికి ఆప్షన్ వన్ అధ్యాయం టూ ఉచిత నిర్బంధ ప్రాథమిక విద్య హక్కు, ఆప్షన్ టూ వచ్చేసరికి అధ్యాయం ఫోర్లో వచ్చేసరికి ఉపాధ్యాయుల బాధ్యతలు, అధ్యాయం సెవెన్లో వచ్చేసరికి పాఠశాలల ప్రమాణాలు, అధ్యాయం ఒకటిలో వచ్చేసరికి బాలల హక్కుల సంరక్షణ. ఇందులో తప్పుగా ఉంది అంటే మూడు కరెక్ట్ అనమాట. సో తప్పుగా ఉంది ఏంటి అంటే ఆప్షన్ ఫోర్ అధ్యాయం ఒకటిలో బాలల హక్కుల సంరక్షణ. మిగతా మూడు కరెక్ట్. అసలు అధ్యాయం ఒకటిలో ఏముందంటే ఉచిత మరియు నిర్బంధ విద్యకు పిల్లల హక్కు చట్టం చట్టం అని పిలుస్తారు. ఇది చట్టం యొక్క పరిధి మరియు లక్ష్యాలను నిర్వచిస్తుందండి. మిగతా మూడు అధ్యాయాలు కరెక్ట్. క్రింది వాటిలో సరికాని ప్రవచనం ఏంటి అని అడుగుతున్నారండి. ఆప్షన్స్ వచ్చేసరికి విద్యార్థుల సంఖ్య రెండు వందలు దాటితే ఉపాధ్యాయులు విద్యార్థి నిష్పత్తి వచ్చేసరికి వన్ is to forty అన్నారు. ఒక సెకండ్ ఆప్షన్ వచ్చేసరికి ఒక పాఠశాలలో పది మంది విద్యార్థులు ఉంటే ఒక ఉపాధ్యాయుడు ఉండాలి. థర్డ్ ఆప్షన్ వచ్చేసరికి తాత్కాలిక ప్రాతి ప్రాతిపదికన తీసుకునేవారు ఆరోగ్య వ్యాయామ విద్య, వృత్తి విద్య, కళా విద్య ఉపాధ్యాయులు కూడా ఉండాలి ఒక స్కూల్లో. అంటే ఏ చూడండి ఆప్షన్ మనకు అర్థం కాకుండా ఇచ్చారు. ఒక స్కూల్లో ఆరోగ్య ఆరోగ్యానికి, వ్యాయామానికి, వృత్తికి సంబంధించిన వాళ్ళు కూడా ఉండాలి. ఫోర్త్ ఆప్షన్ వచ్చేసరికి విద్యా సంవత్సరంలో ప్రాథమిక స్థాయిలో ఉండే పని దినాలు రెండు వందల రోజులు. ఓకే అండి. ఇక్కడ వచ్చేసరికి సరికాని ప్రవచనం ఏంటి అంటే ఒక పాఠశాలలో పది మంది విద్యార్థులు ఉంటే ఒక ఉపాధ్యాయుడు ఉండాలి అన్నారు. ఇది సరికాని అంశము. మిగతా ఒకటి, మూడు, నాలుగు ఆప్షన్లు కరెక్ట్. సో ఒక విద్యా ప్రాథమిక స్థాయిలో ఉండే పని దినాలు వచ్చేసరికి రెండు వందల రోజులు, ఆప్షన్ నెంబర్ ఫోర్ అండి, అది కరెక్టే. నెక్స్ట్ వచ్చేసరికి ఆర్టీఈ యాక్ట్ రెండు వేల తొమ్మిదిలోని ఇరవై మూడవ సెక్షన్ ప్రకారం ఉపాధ్యాయ అర్హతలు నిర్వహించే నిర్వహించేది వాళ్ళు ఎవరు అని అడుగుతున్నారండి. సో ఎన్సీఈఆర్టీ వల్ల, ఎన్సీఆర్టీఈనా, సిఏబిఈనా, యూజీసీ వాళ్ళ అని అడుగుతున్నారండి. సో దీనికి ఆన్సర్ వచ్చేసరికి ఆప్షన్ నెంబర్ టూ ఎన్సిటిఈ వాళ్ళు. నెక్స్ట్ బిట్ వచ్చేసరికి డిసెంబర్ పదిని ఈ దినంగా జ పాటిస్తారు అని అడుగుతున్నారండి. ఆప్షన్స్ వచ్చేసరికి బాలల హక్కుల దినం, మానవ హక్కుల దినం, ఐక్యరాజ్య సమితి దినం, ప్రజా సంక్షేమ దినం అండి. డిసెంబర్ పది వచ్చేసరికి మానవ హక్కుల దినం. ఆన్సర్ వచ్చేసరికి ఆప్షన్ నెంబర్ టూ అండి. డిఎస్సి విన్నర్స్ ఈ వీడియోని ఇప్పటివరకు చూసినందుకు చాలా thanks అండి. ఇలాంటి బిట్సే అడుగుతారు మనకి. సో ఎగ్జామ్లో మీరు కన్ఫ్యూజ్ అవ్వకుండా ఆన్సర్ చేయాలి. వీడియోలు నచ్చినట్టయితే షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్కి ఎవరికన్నా తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి అండి. Thank you, thank you very so much.